గతంలో చూసుకుంటే పాస్బుక్ల మీద కూడా జగన్ జగన్ ఫొటోస్ ఉన్నాయి. ఇప్పుడు chandrababu నాయుడు గారు రాగానే మా జగన్ ఫోటోలు తీసేసి రాజముద్రతో గుర్తున్న బుక్స్ అయితే చేశారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు మనం?
ఏమండి, ఇప్పుడు మనకు ప్రభుత్వానికి సంబంధించిన ఏ పాస్బుక్ కానీ ఏ దస్తావేజులు తెచ్చుకున్నా కొనుక్కున్నోడి పేరు ఉండాలండి, లేదంటే ఇచ్చినటువంటి గవర్నమెంట్ సింబల్ ఉండాలి, అంతే తప్ప ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి కాదు కదండి. వాళ్ళ నాన్నగారి ఆస్తి ఏమన్నా మాకు పంచాడు ఆ ఫోటో వేసుకొని ఇవ్వడానికి వాళ్ళ నాన్నదే అయింది. ఇది ప్రభుత్వం, ఇక్కడ రాజముద్ర, ప్రభుత్వానికి ఒక రాజముద్ర ఉంటుంది. ఏ సంబంధించిన పద పేపర్స్కైనా సరే ప్రభుత్వ రాజముద్ర ఉండాలే తప్ప నువ్వు నీ మీ తాతగారు ఆస్తి ఇచ్చి ఇచ్చింది కాదు, రాజారెడ్డి గారి ఆస్తి కాదు, రాజశేఖర రెడ్డి ఆస్తి కాదు, నీ ఆస్తి కాదండి ఇచ్చింది. మీ మీ ఫోటోలు మీ నాన్నగారి ఫోటోలు వేసుకోవడానికి ఖచ్చితంగా రాజముద్రతో ఇవాళ పాస్బుక్లు కానివ్వండి, స్టాంపులు కానీ రావటం మేము చాలా హర్షించదగ్గ విషయం. దీనికి chandrababu నాయుడు గారికి కానివ్వండి, కూటమి ప్రభుత్వానికి కానీ మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేశారు కదా, ఎలా చూస్తారు?
ఒక్క దెబ్బతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు బెంబేలెత్తిపోయారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చూస్తూ చేస్తున్నటువంటి అప్పటి వరకు నియ నియంతృత్వ పాలనకి జ ప్రజలు బెంబేలెత్తిపోయింది కాక ఈ మన ఆస్తులు కూడా ఏడ తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడ తాకడ పెట్టుకుంటారా అని భయపడ్డారు. దానికి chandrababu నాయుడు గారు నేను ఉన్నాను, మీకు నేను రాగానే ఈ టైటిలింగ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదైతే ఉందో అది రద్దు చేస్తానని చెప్పి నారా నారా chandrababu గారు హామీ ఇవ్వటం, అదేవిధంగా మొదటి నాలుగైదు సంతకాల్లో దాని మీద కూడా సంతకం పెట్టడం, నిన్నే నిన్నో మొన్నో మా మంత్రులందరూ క్యాబినెట్ మీటింగ్లో కూడా సంపూర్ణ మద్దతు తెలియజేసి అసెంబ్లీ కూడా బిల్లు పాస్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆస్తులు కాపాడారు. దానికి chandrababu నాయుడు గారికి, కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, మంత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.
అన్న ఏంటన్నా ఈరోజు లక్ష్మీభారతి మాట్లాడుతూ ఉంది, రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి స్వర్ణయుగంలా గడిచింది, ఈ నలభై రోజుల పాలనలో chandrababu నాయుడు గారు చేసిన అరాచకాల పాలన నడుస్తుందని చెప్పి కూడా మాట్లాడుతుంది కదా, దాని విధంగా చూడొచ్చు.
రాష్ట్రంలో ప్రజలకు స్వర్ణయుగం నడిచిందో లేదో నాకు తెలియదు, కానీ ఈమెం చదువుకుందో కూడా నేను అంత ఆలోచించలేదు. మా పక్కనే ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఈమె ఐదు సంవత్సరాలు జీతం తీసుకొని ఈమెకి మాత్రం స్వర్ణయుగం నడిచింది. ఆమె స్వర్ణయుగాన్ని చూసి ప్రజలందరూ కూడా అలాగే లబ్ధి చేరిందంటే తప్పమ్మా, ప్రజల దగ్గర దోచుకొని నీలాంటి వాళ్ళకి ఇచ్చారు, అది గుర్తెరగండి. మీ సొంతానికి మేలు జరిగితే అది స్వర్ణయుగం అవ్వదు. రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సమన్యాయం జరిగినప్పుడే దాన్ని స్వర్ణయుగం అంటారు తప్ప అలాంటి స్వర్ణయుగం అనేది గతంలో ఎన్టీఆర్ గారు, తర్వాత chandrababu నాయుడు గారు, ఇవాళ మళ్ళా అదే chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం అందిస్తూ ఉందే తప్ప మీరు మీ సొంతానికి దోచుకున్నారు. ఎందుకంటే మీ విద్యా అర్హత ఎంత ఉందనేది నాకు తెలియదు, మీరు ఎప్పుడు ఏ ఏ కాలేజీలో ప్రొఫెసర్ చేశారో నాకు తెలియదు, మీరు ఎప్పుడు మా మీ యూనివర్సిటీలో ఎక్కడ విద్యార్థులను కూడా నేను కనుక్కోవడం జరిగింది. ఒక్క విద్యార్థిని విద్యార్థి కూడా మిమ్మల్ని అక్కడ టీచింగ్ చేస్తూ చూడని పరిస్థితి. అలాంటి టీచర్గా మీరు జీతాలు తీసుకున్నారు వేలకు వేలు, లక్షలు లక్షలు అంటే మీకు స్వర్ణయుగం ఖచ్చితంగా ఉంది, ప్రజలకు కాదని చెప్పి మరొకసారి తెలియజేస్తాను.
అన్నయ్య అంటే మీ నియోజకవర్గం లోకేష్ గారి గురించి చెప్పాలంటే గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు గారు మంత్రులు చాలా ఆరోపణలు చేశారు, చాలా వల్గర్గా కూడా మాట్లాడారు కదా, ఇప్పుడు ఆయన ఎంత మెజార్టీ రావడానికి కూడా కారణం ఏంటంటారు?
ప్రజలు పూర్తిగా నారా లోకేష్ గారు నమ్మారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళు పడినటువంటి బాధలు కానివ్వండి, నారా లోకేష్ గారు ఇరవై తొమ్మిది సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్క ఇంటిలో మా బిడ్డ ఉన్నాడని అనిపించుకునే విధంగా ప్రతిపక్షంలో కూడా ఆయన ఆ మాదిరి జనాల నుంచి సమ్మతితో ఆయన ఈ భారీ మెజార్టీతో గెలిచాడు. గెలిచిన మరుక్షణం నుంచి గతంలో ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ కానివ్వండి, ఆర్కే కానివ్వండి, నిన్నటిదాకా ఈ వైసీపీలో నుంచున్నటువంటి క్యాండిడేట్ కానివ్వండి, నారా లోకేష్ గారు అయితే అందుబాటులో ఉండడు, నేనైతే ఇరవై నాలుగు గంటలు మంగళగిరిలోనే ఉంటా, మా ఇంట్లోనే ఉంటా, రావచ్చని. ఇవాళ మీ ఇంట్లో మీరు ఉన్నారా లేదో లేరు, ఖచ్చితంగా మాకు తెలుస్తూనే ఉంది. ఇవాళ మీరు ఏదైతే ఆరోపణ చేశారో అదే ఆరోపణ ఆ రోజు నారా లోకేష్ గారు నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను అని ఎలా చెప్పాడో, ఇవాళ ప్రతిరోజు కొన్ని వేల మంది వందల మంది ప్రజా దర్బార్ ద్వారా వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కారం అవుతున్నాయని మీకు కళ్ళుంటే చూడాల్సిందిగా నేను వైసీపీ నాయకులకు కానివ్వండి, వైసీపీలో గత గతంలో పోటీ చేసిన అభ్యర్థులకు కూడా తెలియజేస్తా ఉన్నాను.
జగన్ మొన్న ఢిల్లీలో ధర్నా చేశారు కదండి, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలంటే చిత్తశుద్ధి లేదని మరొకసారి నిరూపించుకున్నాడని నేను అంటాను. ఎందుకంటే రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడాల్సిన పెద్ద మనిషి ఇవాళ నాకు ప్రత్యేక హోదా కావాలని కోర్టుకు వెళ్ళాడు. అదేవిధంగా రాష్ట్ర సమస్యలు మాట్లాడటానికి ఢిల్లీలో ఏం చేస్తావా? నీకు రాష్ట్ర రాజధానిగా అమరావతి ఉంది, గతంలో ఇది chandrababu నాయుడు నిర్మించాడనే దురుద్దేశంతో దీన్ని రా ఒక రాజధాని కాదు మూడు రాజధానులతో రాష్ట్ర ప్రజల్ని సంకనాకిచ్చావు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రజలు నిన్ను ఎంతో కొంత ఫైవ్ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అని అంటున్నాడే కానీ తప్ప ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంటే దరిదాపుగా ఒక యాభై అరవై డెబ్బై సీట్లన్నా రావాలి. సరే, వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఎలా వచ్చిందనేది అంత విశ్లేషణ చేయలేమేమో కానీ రాష్ట్ర ప్రజలు ఎంతో కొంతమంది నిన్ను నమ్మే ఆ పదకొండు సీట్లు ఇచ్చారు. ఇవాళ అయినా రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం నువ్వు అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడాలి తప్ప ఏదన్నా ఉంటే మా కాన్స్టిట్యున్సీకి ఈ నిధులు ఇవ్వండి, మా నియోజకవర్గాలు బాగు చేయండి, రాష్ట్రంలో ఇలాంటి ప్రజలు ఇలా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మీ గొంతుక జనాలకు వినిపించాలే తప్ప ఏమీ చేయలేక ఢిల్లీకి వెళ్ళింది కూడా ఎందుకంటే మీకు ఎంపీలు సపోర్ట్ కావాలంటే మేము ఇస్తాము. ఇప్పుడు తెలుగుదేశం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిగా ఉంది. ఏంది నిన్నటిదాకా ఏ ఏదైతే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రానికి నిధులు తీసుకొస్తా నిధులు తీసుకొస్తానని ఆయన బెయిల్ కోసం ప్రాధేయపడ్డాడో ఇవాళ కూడా ఎంపీల సహాయం కావాలంటే మీకు ఇస్తాము, నా బెయిల్ రద్దు చేయొద్దని చెప్పి చెప్పుకోవడానికి పోయాడే తప్ప రాష్ట్ర ప్రజల మేలు కోసం పోలేదని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రజానికం నమ్ముతా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ముప్పై ఆరు మందిని చెప్పారని జగన్ గారు అంటున్నారు, ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని chandrababu గారు అంటున్నారు. ఎందుకు వాళ్ళు నోరు మెదపట్లేదు అంటారు?
ముప్పై ఆరు మంది ప్రెస్ పేర్లు చెప్పమని chandrababu నాయుడు గారు మా మంత్రులు ఎమ్మెల్యేలతో పాటు ఢిల్లీలో ఈయన ప్రెస్ మీట్ పెడితే లేదా పులివెందుల్లో ఈయన ప్రెస్ మీట్ పెడితే అక్కడ ప్రెస్ వాళ్ళు అడుగుతూ ఉన్నారు, చంపిన వాళ్ళ పేర్లు చెప్పండి అయ్యా అని. అప్పుడు దాకా మాట్లాడటానికి టైం ఉంటుంది కానీ ఆ నిమిషం టైం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోతా ఉన్నాడు. ఎందుకంటే అతను చెప్పుతున్నది స్పష్టంగా అబద్ధం అనేది అతను కంగారులో అతను బేస్ వాయిస్ ఉండాల్సిన వాయిస్ దాదాదు అని వెళ్ళిపోతున్న పరిస్థితిలో ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు chandrababu నాయుడు అంతా గ్రాఫిక్స్ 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 అని చెప్పి ఆ రోజున ప్రజల్ని నమ్మించగలిగాడు. ఇవాళ కూడా అలాంటి అబద్ధపు ప్రచార ప్రచారాలతో ముందుకు పోతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం పురిటి బిడ్డ, దరిదాపుగా రెండు నెలలు, నెలన్నర నుంచి రెండు రెండు నెలలు అయింది. గతంలో నువ్వు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి నీకు పెంచుకుంటూ పోతానని చెప్పి ఐదేళ్లు పెంచావు. ఇవాళ chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత పది నుంచి పదిహేను రోజుల్లో ఆయన వెయ్యి రూపాయలు పెంచాడు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఆ గత మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు వాళ్ళ ప్రజాగణికానికి అందించ అందించినట్టు విషయం. అలాగే యువతకు ఉద్యోగాల కోసం మొదటి సంతకం చేశారు. రేపు ఆగస్టు పదిహేనునే సూపర్ సిక్స్లో భాగంగా అన్నా క్యాంటీన్ కానివ్వండి, మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, one by one one by one. ఎందుకంటే రాష్ట్రాన్ని నువ్వు ఆల్రెడీ ఐదు సంవత్సరాలు నువ్వు దోచుకున్నదే కాక నీ మంత్రులకి నీ ఎమ్మెల్యేలకి దాచి దోచిపెట్టావు. నువ్వు దాచుకున్నావే తప్ప ప్రజలకు ఎక్కడా ఉపయోగపడలేదు. ఆ ఖజానా మొత్తం ఖాళీ చేసావు. లాస్ట్ ఆ మూడు నెలల్లో నీ పెత్తందారులకు కాంట్రాక్టర్లకు డబ్బులు దోసేవే తప్ప ఖజానా ఖాళీ చేసి వెళ్ళిన పరిస్థితుల్లో కూడా chandrababu నాయుడు గారు ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఇవాళ జనం కూడా నువ్వు చేసిన ఖజానా ఖాళీ గురించి కూడా ఎక్కడికక్కడ chandrababu నాయుడు గారు శ్వేతపత్రం రిలీజ్ చేస్తా, ప్రతి శాఖ మీద కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తా, విజిలెన్స్ ఎంక్వైరీలు వేస్తా, ప్రతిదీ కూడా జనాలకి నువ్వు చేసినటువంటి భూదందాలు కానివ్వండి, మీ సొంత పెత్తందారులకు దోచుకోవడం మీద కానీ ప్రజలందరికీ కూడా క్లారిటీ వచ్చింది. ఇవాళ ప్రజలు ఏది నమ్మల నమ్మట్లేదని చెప్పి నీదేదో కళ్ళబొల్లు కబుర్లు చెప్తా ఉన్నావే తప్ప పేర్లు చెప్పలేని పరిస్థితి. అలాగే నీ శవరాజకీయాల కోసం ఇద్దరు నీ పార్టీ కార్యకర్తలు కొట్టుకుంటే దాన్ని కూడా chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తూ ఉన్నారని, ఎవరన్నా శవ ఎవరన్నా మనిషి చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలా, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలా, అంతే తప్ప అక్కడ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు పథకాల గురించి అక్కడ చర్చించడం అంటే నీ మానసిక స్థితి ఎలా ఉందనేది సీఎం కుర్చీ కోల్పోయిన తర్వాత నీ మానసిక స్థితి బాగాలేదని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు.
అంటే ఈ రోజున సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసిన తర్వాత కూడా chandrababu నాయుడు ఏది ఒక్కడు కూడా అమలు చేయలేదని వైసీపీ ఆరోపిస్తుంది. ఈ ముప్పై ఐదు రోజుల పరిపాలనలో కూడా పన్నెండు వేల కోట్లు అప్పు చేశారని కూడా ఆరోపిస్తున్నారు. ఈ సూపర్ సిక్స్ అమలు కాకుండా నేను తప్పు చేస్తే మిగతా హామీలకు అమలు చేయడం ఇంకెంత తప్పు చేయాలని కూడా ఆరోపిస్తున్నారు. దానికి ఏ విధంగా చెప్తారు?
ఈ జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వైసీపీ వాళ్ళు కానీ దుష్టరాష్ట్రులాగా ఆలోచిస్తున్నారని నన్ను కళ్ళుండి గుడ్డోళ్ళలాగా బతుకుతా ఉన్నారని నేను అనుకుంటా ఉన్నా. ఇవాళ పదిహేను రోజుల్లో పెన్షన్లు పండగ అని ఒక పెద్ద కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ యావత్తు మీ సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు చూసినటువంటి పరిస్థితి. అదేవిధంగా రేపు ఆగస్టులో ఏదైతే ఉచిత బస్సు కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, ఆల్రెడీ మనం ఇప్పుడు ఆ పాత అన్నా క్యాంటీన్లు అన్నింటి కూడా భారీ ఎత్తున శుభ మనం చేస్తా పనులు జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. దాంతోపాటు విద్యార్థులకు ఏదైతే జాబ్ క్యాలెండర్ మీద ఏదైతే chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు పాదయాత్రలో హామీ ఇచ్చారో దాని మీద ఆల్రెడీ సంతకం చేశారు. క్యాబినెట్ మీటింగ్ కూడా జరుగుతూ ఉంది ఇవాళే. ఇంకా వీళ్ళు ఇంత జరుగుతున్నా కానీ ఇంకా ఏం చేశారు ఇంకేం చేశారంటే, మీరు గత ఐదు సంవత్సరాల్లో మీరు ఇచ్చినటువంటి హామీలు, మందు మద్యం మీద మీరు హామీ ఇచ్చారు, పూర్తిగా రద్దు చేస్తామని చెప్పి పూర్తిగా పెంచుకుంటా పోయి ఉన్న వైన్ షాపులు కాక కొత్త వైన్ షాపులు ఇచ్చి, బెల్ట్ షాపులు ఇచ్చి, వాల్మార్ట్లు మార్ట్లు తీసుకొచ్చిన పరిస్థితి. ఇదేనా మీరు పెంచింది? హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు హామీలను నెరవేర్చుకున్నాను అన్నారు, ఇదేనా? ఇంకా ఈ ప్రభుత్వం నెల పదిహేను రోజులు రెండు నెలలు దరిదాపులోనే ఉన్నారు. దరిదాపుగా సూపర్ సిక్స్లో మూడు పథకాలు ఆల్రెడీ రేపు ఆగస్టు పదిహేనుతో కంప్లీట్ కాబోతా ఉన్నాయి. మిగతాయి కూడా, ఎందుకంటే వీళ్ళు రాష్ట్రాన్ని ఆర్థికంగా చాలా దరిదాపుగా ముప్పై సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు, ఖజానా ఖాళీ చేసి పెట్టారు. ఈ పరిస్థితుల్లో కూడా కేంద్రం సపోర్ట్తో కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి జనసేన, TDP, బీజేపీ కూటమి అభ్యర్థులందరూ కూడా అమలు చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులందరూ కూడా పూర్తి చేస్తారని చెప్పి మేము నమ్మకంతో ఉన్నాం.